అయోధ్య భవ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమంలో హిందువులందరూ పరోక్షంగా పాల్గొనాలని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ ఆలయ స్వచ్ఛత పిలుపు మేరకు బషీర్బాగ్ కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని ఆయన స్థానిక నాయకులతో కలిసి శుభ్రం చేశారు. ఈ నెల 22వ తేదీన అయోధ్య రామమందిరంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతున్న సందర్భంగా ఆ రోజు అందరూ ఇళ్లు శుభ్రం చేసుకుని దీపాలు వెలిగించాలని కిషన్ రెడ్డి కోరారు. ఇది భారతావనిపై 500 ఏళ్ల తర్వాత అయోధ్య రామయ్యకు జరుగుతున్న పట్టాభిషేకంగా ఆయన అభివర్ణించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు స్థానికంగా ఉన్న ఆలయాలను శుభ్రం చేయాలని సూచించారు. మన సంకల్పం వికసిత భారత్ అంటూ ప్రతిజ్ఞ చేసిన కిషన్ రెడ్డి ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని అన్నారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదు. 150 దేశాలలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యక్ష ప్రసారాల్లో పాల్గొని ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మన దేశంలో కూడా ఊరు ఊరు వారవాడ కదులు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. అందులో భాగంగా దేవాలయ పరిసర ప్రాంతాల స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో కూడా అందరూ చేపట్టాల్సిందిగా 22వ తేదీ.